Hello Keshavi Kanna.
Hi అన్న,
హాయ్, ఎలా ఉన్నారు?
బాగానే ఉన్నా.
ఎలా ఉంది ఢీ ప్లాట్ఫామ్?
ఢీ సూపర్ లైఫ్ ఇచ్చిన ప్లాట్ఫామ్.
ఎలా వచ్చారు అసలు అక్కడికి?
ఫస్ట్ నాదంటే పెద్ద స్టోరీ. నేనంటే ఫస్ట్ ఢీ జూనియర్స్ నుంచే చేస్తుండే. మీన్స్ ఎవరికి తెలియదు నేను చేయడం. Property boy background group చేస్తారా, గ్రూప్ ముంగట డ్యాన్స్ చేస్తే వెనకాల ప్రాపర్టీస్ ఏమైనా చెట్లు నమలికలు ఏమైనా చిన్న చిన్న ప్రాపర్టీస్ ఉంటాయి కదా, ఆ ప్రాపర్టీస్ని నేను పట్టుకొని అటు మూవ్ ఇటు మూవ్ చేయడం అట్లా అట్లా అని మాట.
Property boy.
అట్లా చేసిన తర్వాత 2-3 ఇయర్స్ అంటే 1 ఇయర్ ఢీ జూనియర్స్ అప్పుడు ఒక 1 ఇయర్ 6 మంత్స్ మొత్తం ఒక 20-30 సాంగ్స్ ప్రాపర్టీగా లాస్ట్ ఇన్ కేస్ డ్యాన్స్ చేసినా కూడా లాస్ట్ చివరన చేసేటోడిని. Then అలా కంటిన్యూ అయ్యే కొద్దీ ఢీ 10 ఢీ జూనియర్స్ 2లో ఏమైందంటే 2లో కూడా అలాగే గ్రూప్ డాన్సర్గా ఇంకా ప్రాపర్టీ చేయకపోతుండే, నాకు డాన్సర్గా పెట్టారు. అయినా అది కూడా ఎవరికి తెలియదు, బ్యాక్ సైడ్ ఎక్కడో ఒక మూల చేసేటోడిని. అలా మెల్లమెల్లగా చేస్తూ కొద్దీ ఇంకా నాకేమనిపించిందంటే ఇలా అయితే గ్రూప్లో అయితే కాని పని, ఏదైనా ఓన్గా వెళ్ళి చేసుకుందాము అనిపించింది. సో స్టైల్ నేర్చుకోవాలి. స్టైల్ అంటే అంత స్టైల్ రావాలంటే ఇక్కడ చూసిన అంత అంటే మాస్టర్స్ ఉన్నారు, చాలా ఉన్నారు, బట్ అంత వెస్టర్న్ ఫోక్ ఇక్కడ అది నడుస్తుంది. సో మనకి ఇక్కడ లేని స్టైల్ ఒకటి తీసుకొని వద్దాం అని నేను అనుకున్నా. సో ఏది అంటే హిప్ హాప్ ఉంది, హిప్ హాప్ అనేది స్టైల్ ఉంది, బట్ ప్యూర్గా అంటే హిప్ హాప్ని ఇంకా బెస్ట్గా తీసుకొని వద్దామని నేర్చుకోవద్దామని ట్రై చేశా. జస్ట్ నేర్చుకోవడం కూడా యూట్యూబ్ నుంచి వీడియోస్ అవి ఇవి చూసుకుంటూ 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 చేసుకొని ట్రైన్ అప్ అయినా, నాకు నేను ట్రైన్ అప్ అయ్యే కొద్దీ సో మెల్లగా అలా డ్యాన్స్ చేస్తున్నాం. మధ్యలో ఇవి కూడా స్టడీస్ కూడా నడుస్తున్నాయి. మ్యాక్సిమం ఈ డ్యాన్స్ అనేది 30% నడుస్తుండే, స్టడీ అనేది 70% నడుస్తుండే. సో అలా చేస్తూ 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 స్టైల్ అనేది గ్రో అప్ అయింది. అండ్ ఒడిశాలో ఒక డ్యాన్స్ షో వచ్చింది, డ్యాన్స్ ఒడిశా డ్యాన్స్ అని. సో ఆ షోలో వెళ్ళి నేను పార్టిసిపేట్ ఆడిషన్, ఫస్ట్ షోలో ఫస్ట్ ఆడిషన్ అదే. అంటే ఆ షోకి
అంటే ప్రాపర్ ఇక్కడ కాదా మీది?
మాది ప్రాపర్ ఒరిస్సా.
ఓకే.
ఒరిస్సాలో నాకు 4 ఇయర్స్ ఉండే. మేము ఇక్కడికి వచ్చేసాం. మొత్తం 1 2 మొత్తం చదువుకోవడం మొత్తం అంటే ఇంకా అది వదిలేసి ఇక్కడికి వచ్చేసాం.
ఇక్కడే మొత్తం సెటిల్ 15 years నుంచి ఇక్కడే ఉంటున్నాం మేము.
Okay.
15 means 13 years, 13 years నుంచి మొత్తం ఇక్కడే మాది. అంటే మొత్తం నేనంటే ఇప్పుడు కన్నా అంటే ఒడిశా కాకుండా ఇక్కడే నన్ను అందరు అట్లా. So dance Odisha dance actually ఇక్కడికి వచ్చేసాం. వచ్చేసిన తర్వాత ఇక్కడ నుంచి ఒడిశాకి వెళ్ళాం డ్యాన్స్ ఒడిశా డ్యాన్స్.
ఢీ ప్లాట్ఫామ్ దాకా అసలు ఏ విధంగా వెళ్ళావు?
ఇప్పుడు అక్కడికే వస్తున్నా. అంటే ఆ షో నుంచి వచ్చిన తర్వాత నాకేందంటే మనోజ్ అన్న పిలిచారు, అంటే అసిస్టెంట్గా చేస్తారు అని. సో మనోజ్ అన్న పిలిస్తే ఒక షెడ్యూల్ మీన్స్ 4 సాంగ్, ఒక షెడ్యూల్లో 4 సాంగ్స్ ఉంటాయి. ఆ షెడ్యూల్ వెళ్ళి అన్నతో వర్క్ చేశా. అన్నతో వర్క్ అయింది అంటే మామూలుగా చిన్న చిన్నవి, మరీ అంత కాకుండా, ఎందుకంటే మనోజ్ అన్న అతనే చేసుకుంటాడు, అంటే మ్యాక్సిమం అతనే కొరియోగ్రఫీ చేసుకుంటూ ఉంటాడు. సో మా చిన్న చిన్నగా చిన్న చిన్న ఐడియాస్ ఇవ్వడం, అన్న అలా కాదు ఇలా చేద్దామని. Then అయిన తర్వాత నాకు అనిపించింది ఇంకా ఎట్లా ఎట్లా అనుకొని, సో ఆ షెడ్ బయటకైనా అంటే డి నుంచి ఇంకా ఏదైనా చేద్దాం ఇలా అనుకుంటే, అంతలోపల మళ్ళీ క్యాట్ మాస్టర్ పిలిచారు నాకు, అసిస్టెంట్గా చేస్తావా అని. సో అసిస్టెంట్గా అంటే క్యాట్ మాస్టర్ అంటే ఫేమ్, అన్న అంటే క్యాట్ మాస్టర్ అంటే అందరికీ తెలిసిన పేరు అండ్ మంచి ఫేమ్. నేను షాక్ అయినా, ఓకే క్యాట్ మాస్టర్ పిలిచారంటే లైఫ్ ఉంటుంది. సో క్యాట్ మాస్టర్ దగ్గరికి వెళ్ళా. క్యాట్ మాస్టర్ దగ్గరికి వెళ్ళే కొద్దీ ఒక కాన్ఫిడెంట్ అంటే పాజిటివ్ వైబ్ అనేది వచ్చింది. ఏం చేద్దాం అంటే ఒక షెడ్యూల్ కాకుండా మరో షెడ్యూల్, అంటే అన్న దగ్గర నేను అసిస్టెంట్గా కొరియోగ్రఫీ చేస్తుండే, అన్న ఐడియాస్ నా ఐడియాస్ కలిపి సాంగ్ చేయడం, హిప్ హాప్ స్టైల్ అని చెప్పాం కదా ట్రైనింగ్ అని, పాల్గొనికి హిప్ హాప్ స్టైల్ అనేది చెప్పియడం, అవి హిప్ హాప్ స్టైల్ చెప్పియడం, అది డీలో రిప్రజెంట్ చేయడం, అది క్యాట్ అన్న నేను కలిసి చేయడం, అన్న నేను అనేటోని అన్న ఇలా చేద్దాం అన్న అలా చేద్దాం అన్న. అండ్ క్యాట్ అన్న వచ్చేసి నేను మాస్టర్ అనే పిలిచే కాకుండా అన్న అలాగా ఎక్కువ చూసుకున్నాడు. అంటే అన్న తమ్ముడు రిలేషన్షిప్ చాలా ఎక్కువ అయిపోయింది మాది. చాలా మంచిగా కూడా చూసుకోవడం అక్కడ ఒక తమ్ముళ్ళలాగా అన్నతో వర్క్ చేసి అన్న చెప్పేటోడు డి అనేది ఇలాగా అంటే నువ్వు పక్క అంటే నేను చేసే నా వర్క్ను చూసి అన్ననే చెప్పేటోళ్ళు, నువ్వు పెద్ద కొరియోగ్రాఫర్ అవుతావు, నువ్వు ముందుకు వెళ్తావు, నువ్వు ఎట్లయినా కొరియోగ్రాఫర్ అవుతావు, ఏ టైంలో అవుతావు, నువ్వు ఈ కష్టం బాగుంది ఇలా అంటే ఓకే అని అన్న నాకు చాలా మోటివేట్ చేసేటోడు. Then అన్న వచ్చేసి మధ్యలో ఏమైందంటే అసిస్టెంట్గా చేసేటప్పుడు మన డైరెక్టర్స్ నితిన్ అన్న భరత్ అన్న గమనించారు నన్ను. సో ఓకే ఈ కుర్రోడు బాగానే చేస్తుండు అని. సో గమనిస్తే ఓకే అది అయింది. సో అన్న వాళ్ళు ఏమనుకున్నారు, నెక్స్ట్ ఇయర్ మనకి ఛాన్స్ ఇద్దాం అనుకున్నారు, అంటే ఈ సీజన్ ఇద్దాం అనుకున్నారు. నేను ఓకే అనుకొని ఇలా ఉన్నాం. సో అంతలోపలే అన్న ఏంటంటే క్యాట్ అన్నది ప్రోగ్రామ్ అయితే పాల్గొని బాగానే చేస్తుంది, బట్ అందరు కంటెస్టెంట్ పరంగా చూసుకుంటే అంటే ఆ షెడ్యూల్ ఒక్క షెడ్యూల్ కొంచెం అది వీక్ అయింది, మా పర్ఫార్మెన్స్ త్రూ అండ్ వీక్ అయింది. సో దానివల్ల పాల్గొని ఎలిమినేషన్ అయిపోయింది. సో ఎలిమినేషన్ అయిపోతే అందరం ఇట్లా అంటే అయిపోయింది, ఇంకా వెళ్ళిపోతున్నాం, కొంచెం బాధలో ఉన్నాం. సో భరత్ అన్న మెయిన్, భరత్ అన్న ఏమో ఆఫీస్కి పిలిచి కన్నా నువ్వు చేస్తావారా డి అని అడిగారు. సో అడిగారు, అన్న షూర్ చేస్తాను. నేను అనుకున్నా నెక్స్ట్ ఇయర్కి అడుగుతున్నారేమో అనుకున్నా, ఓకే చేస్తా, బట్ ఈసారి చేయాలరా, ఇది మన తేజస్వినికి చేస్తావా అన్నారు. అంటే ఆల్రెడీ తేజస్వినికి కొరియోగ్రాఫర్స్ చేంజ్ అవుతూ వస్తుంది కదా. సో ఓకే అన్న చేస్తా అన్న అన్న. సో ఫస్ట్ అడగగానే డాడీకి అడిగా, ఏదైనా ఫస్ట్ నాది ఏదైనా వర్క్ నేను చేయాలన్నా వద్దన్నా డాడీకే అడిగి చేస్తా. డాడీకి అడిగా, డాడీ ఇలా వచ్చింది చేయాలా మరి అంటే చెయ్యి అంటే డాడీ మళ్ళీ ఇట్లా ఖర్చులు ఇట్లా అవుతాయి, మన ఫస్ట్ ఫస్ట్ షెడ్యూల్ కదా, చాలా మనకి వాళ్ళ బాయ్స్ కూర్చోవడానికి వాళ్ళ అంటే మొత్తం ఉండడానికి అంటే ఆమెకు ఒక ఇల్లు, దానికి ఒక క్లాస్ అన్నీ కావాలి కదా. సో దానికి కొంచెం ఇదే అవుతుంది డాడీ. మరి ఏంటంటే నువ్వు పర్వాలేదు ఏదైనా చేసి నేను చేస్తాం.
ఏం చేస్తారు మీ ఫాదర్ మదర్?
డాడీ వచ్చేసి కాంట్రాక్టింగ్, మన కాచిగూడ లైన్ అంతా డాడీది.
ఓకే.
సో మమ్మీ వచ్చేసి ఫ్యాన్ కంపెనీ,
ఫ్యాన్.
ఫ్యాన్ అంటే మన ఉషా ఫ్యాన్స్, బిగాడ్ ఆ ఫ్యాన్స్ కంపెనీలో మమ్మీ చేస్తుంటుంది. సో అలా అంటే డాడీ ఓకే అనడంతో నేను కూడా అన్నోళ్ళకి ఓకే అనేసి then start అయ్యా. అలా డీలో చేసే కొద్దీ ఇంకా పర్ఫార్మెన్స్ వచ్చాయి. Then ఆ పర్ఫార్మెన్స్ వల్ల హిట్ అయింది. అంటే అన్నోళ్ళకి ట్రస్ట్ వచ్చింది, ఓకే చేయగలుగుతున్నా. అన్నోళ్ళు నన్ను ఇచ్చేటప్పుడు కూడా అరే నీకు ఈ ఏజ్లో ఎవ్వరికి లేదు అంటే అప్పుడు నా 16 ఏజ్ అంటే 17 వస్తుంది ఇప్పుడు, నెక్స్ట్ మంత్లో 17 అవుతా
ఇప్పుడు 17 అంతేనా? ఓకే, 16 సంవత్సరాలు ఇప్పుడు. అప్పుడే మాస్టర్ అయిపోయావు.
అంటే నెక్స్ట్. సో అన్నోళ్ళు కూడా అదే అన్నారు, నీ చిన్న ఏజ్లో ఇప్పుడు వరకు డీలో ఎవరికి లేదు, ఫస్ట్ టైం నీకు ఇస్తున్నాం, జర చూసుకొని ఏం ప్రాబ్లమ్స్ రాకుండా చెయ్యి, ఇన్ కేస్ ఈసారి బాగా చేసావంటే నెక్స్ట్ టైం నీకు ఇస్తాను. సో అన్న చెప్పినట్టే అంటే మెయింటైన్ చేయడం. అన్నోళ్ళది ఏంటంటే కొరియోగ్రఫీ చేస్తా అని అన్నకి తెలుసు, అన్న భరత్ అన్నకి నితిన్ అన్నకి, బట్ మెయింటెనెన్స్ మెయిన్. ఒక గ్రూప్ 10 మెంబర్స్ గ్రూప్ వస్తున్నారని 10 మెంబర్స్ని మెయింటైన్ చేయాలి. తేజస్విని అంటే అమ్మాయి, ఆమె కూడా పెద్ద పెద్ద మాస్టర్లతో చేసి వచ్చిందంటే అమ్మాయిని వాళ్ళని మెయింటైన్ చేయడానికి మెయింటైన్ చేయగలుగుతున్నాడా లేదా. సో అన్ని దీంట్లో వర్క్ అన్న చూసారు, ఓకే బాగానే చేస్తున్నాని ఈసారి నాకు కొరియోగ్రఫీగా ఛాన్స్ ఇచ్చారు. అలా
మరి తిన్ని ఎలా చూస్ చేసుకున్నావు కేశవిని?
ఏమంటే నేను చెప్పాను కదా హిప్ హాప్ స్టైల్ నేర్చుకోండి అలా అంటే ముంబైలో ఒక కాంపిటీషన్కి వెళ్ళాం. సో అందులో ఈమె కూడా వచ్చింది ఆ కాంపిటీషన్లో.
సో ఈమె కూడా బాగా చేస్తుంది. సో జస్ట్ నార్మల్గా అక్కడే అంటే కొంచెం ఫ్రెండ్షిప్ అనేది అయింది. ఓకే, అంటే నార్మల్ డాన్సర్స్ ఫీల్డ్ అంటే ఒకటే సెట్లో ఉంటే కాబట్టి అలా కలవడం, ఓకే అమ్మాయి బాగానే చేస్తుంది. నాకు ఎట్లా అంటే తెలుసు ఆల్రెడీ, ఇప్పుడు నాకు ఢీ జోడీలో ఛాన్స్ ఇస్తున్నారని తెలుసు, అన్న చెప్పారు. ఢీ అంటే ఎలిమినేషన్ అయిపోయాను అనమాట మధ్యలో. పర్వాలేదురా అన్న అన్నారు, పర్వాలేదు నెక్స్ట్ సీజన్ కుమ్మేద్దాం, నువ్వు మంచి కంటెస్టెంట్ పెట్టుకొని రెడీ ఉండు. నేను అప్పటి నుంచే ఆల్రెడీ సెర్చ్ చేయడం చూస్తున్నా. సో చూసా కాంపిటీషన్లో, ఓకే బాగానే చేస్తుంది ఈ అమ్మాయి. సో అక్కడ నుంచి ఈమెకి జస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చా, చేస్తారా మీరు ఎట్లా అంటే ఓకే నేను చేస్తాను రెడీ అనుకొని అక్కడ నుంచి అట్లా.
మీరెలా ఎంటర్ అయ్యారు డీకి?
जैसे कि अभी कान्हा ने बोला, हम लोग एक कंपटीशन में मिले थे और फिर ऐसे कैजुअली एक नॉर्मल दोस्ती, एक नॉर्मल फ्रेंड्स की तरह हो गए। तो उन्होंने मुझे एक दिन फ़ोन करके बोला कि ऐसा ऐसा है, तो उन्होंने मुझे यूट्यूब का कुछ लिंक्स वगैरह सेंड किया, देखा पॉपुलर शो है, अच्छा शो है, तो अच्छा प्लेटफॉर्म मिल रहा है सभी डांसर को। जैसे बोला संकेत और जिया, ये सब का जब देखा मैंने तो अच्छा जगह, अच्छा प्लेटफॉर्म है, तो मैंने तभी तुरंत हाँ कर दिया। तो उसके बाद मैं यहाँ पे आई, देखा कि बहुत अच्छे मास्टर्स है <laughs> ये, तो अच्छे भी लगे मुझे, तो अच्छे से देखते भी है सब कुछ, अभी मतलब सब कुछ अच्छे से कर रहे हैं, तो मुझे बहुत भरोसा है इनके ऊपर।
ఓకే, మీ ఏజ్ ఎంత?
24।
<laughs> మీ మాస్టర్ ఏజ్ మీకంటే చిన్నది కదా, <laughs> మరి కోఆర్డినేషన్ బాగానే ఉంటుందా?
हाँ अच्छा, हाँ कंफर्टेबल।
కంఫర్ట్గానే ఉందా?